Tirupati అనగానే అందరికీ గుర్తు వచ్చేది శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇది భారతదేశంలోనే అతి పవిత్రమైన హిందూ తీర్థ స్థలాలలో ఒకటి. తిరుపతి చరిత్రలో పలు ఆసక్తికరమైన, తక్కువగా తెలిసిన కథలున్నాయి. వాటిలో కొన్ని మనం తెలుసుకుందాం. మొదటిది శ్రీనివాస కళ్యాణం కథలో అత్యంత ఆసక్తికరమైన భాగాల్లో ఒకటి వివాహ ఖర్చుల కోసం వెలివేసిన ఖజానా విశేషం. ఇది పురాణాల్లోనూ భక్తుల నమ్మకాల్లోనూ విశిష్ట స్థానం కలిగి ఉంది. శ్రీ వెంకటేశ్వరుడు లక్ష్మీదేవి నుండి వేరుపడి భూమికి వచ్చి పద్మావతి దేవిని వివాహం చేసుకున్నారు. తిరుమలలో శ్రీనివాస కళ్యాణం అత్యంత శ్రద్ధతో జరగడం పురాణాల్లో వివరించబడింది. అయితే ఈ వివాహానికి అయ్యే ఖర్చులు గణనీయమైనవిగా ఉన్నప్పుడు శ్రీనివాసుడు తగిన సంపత్తి కోసం ప్రయత్నిస్తాడు. శ్రీనివాసుడు కుబేరుని ఆశ్రయించడం, శ్రీనివాసుడు వివాహ ఖర్చుల కోసం కుబేరుడు వద్ద రుణంగా భారీ మొత్తం తీసుకున్నాడని పురాణాల్లో ఉంటుంది. ఇది తన వివాహానికి కావలసిన బంగారం, ఆభరణాలు, వస్త్రాలు, హారాల కోసం ఉపయోగించబడ్డదని నమ్ముతాము. ఈ రుణాన్ని తిరిగి చెల్లించేందుకు శ్రీనివాసుడు భక్తులు చేసే కానుకల ద్వారా నిత్యం కుబేరుడి రుణాన్ని తీర్చుతూనే ఉన్నాడని నమ్మకం ఉంది. అందుకే తిరుమలలో భక్తులు హుండీలో కానుకలు సమర్పించడం ఒక నిత్యాచారం అయింది. రెండవది గోపురంపై కనిపించే తల చుట్టిన రహస్యం శిల్పం. తలపాగా ధరించిన శిల్పం గురించి చాలా మందికి తెలీదు. ఇది తిరుమల ఆలయంలోని శిల్పకళలో ఉన్న ఒక ఆసక్తికరమైన మిస్టరీ. ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాం. అసలు ఈ శిల్పం ఎక్కడుంది? తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం గోపురంపై ఉన్న కొన్ని శిల్పాల్లో ఇది ఒకటి. ఇది ఇతర శిల్పాల కంటే భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఇది మానవ రూపంలో ఉన్నదే కాకుండా తలపై శైలిబద్ధమైన పాగ ధరించి ఉంది. ముఖం ఇతర దేవతల రూపానికన్నా భిన్నంగా ఉంటుంది. ఈ శిల్పం స్థానం, దాని శైలి, దాని ఉనికి ఇవన్నీ చిత్రకారులకు ఇంకా ప్రశ్నగానే ఉన్నాయి. ఎందుకు ఇది ప్రత్యేకం? శాస్త్రీయ శిల్పకళలో తలపాగా సాధారణం కాదు. దాదాపుగా అన్ని హిందూ దేవతలకు కిరీటం ధరించి ఉంటారు. కానీ ఈ శిల్పం పాగ ధరించి ఉండడం అరుదైన విషయం. కొంతమంది దీన్ని కలియుగ అవతారంగా భావిస్తారు. మరికొంతమంది దీన్ని వీరభద్రుడు లేదా ఒక ప్రత్యేక దైవ ప్రతినిధిగా చెబుతారు. తిరుమల క్షేత్ర రక్షకుడు అని కూడా నమ్మే భక్తులు ఉన్నారు. ఈ శిల్పానికి సంబంధించి గుర్తించదగినవి శాసనాలు లేకపోవడం వల్ల ఇది మిస్టరీ లాగానే ఉండిపోయింది. ఈ శిల్పాన్ని చూడాలంటే ఆలయ భవనంపై గోపురాల మధ్య ఉన్న ప్రాంతాల్లో ఉంటుంది. సాధారణ భక్తులకు అది కనిపించకపోవచ్చు, కానీ కొన్ని అరుదైన ఫోటోల్లో లేదా ఆలయ నిర్మాణ విశేషాల్లో దీన్ని గుర్తించవచ్చు. ఆలయ నిర్వహణలో చాలా పురాతన శాసనాలు నశించిపోయాయి. తిరుమల ఆలయ నిర్మాణం అనేక శతాబ్దాల్లో విస్తరించబడింది. ప్రతి దశలో కొత్త కొత్త శిల్పాలు చేర్చబడ్డాయి.
ఈ శిల్పాన్ని గురించి ప్రత్యేకంగా వివరించే ఆధారాల లేమి వల్ల అది మిగిలిపోయిన ప్రశ్నగా ఉంది. మూడవది బంగారు వాకిలి. తిరుమలలోని బంగారు వాకిలి ఒక అత్యంత పవిత్రమైన విశిష్టమైన ద్వారం. దీని వెనుక చరిత్ర, పరంపర, నియమాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. దీనిపై మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఈ ద్వారం కొన్ని ప్రత్యేక పర్వదినాలప్పుడు మాత్రమే తెరుస్తారు. అంతేకాదు, దీని గుండా వెళ్ళే స్వామి దర్శనం పొందే అవకాశం కొన్ని యోగ్యులకు మాత్రమే లభిస్తుంది. ఇది సాధారణ భక్తులకు లభించదు. బంగారు వాకిలి, దీనిని స్వర్ణ ద్వారం అని కూడా పిలుస్తారు. ఏమిటి ఈ బంగారు వాకిలి? బంగారు వాకిలి అనగా బంగారు తలుపు. శ్రీ వెంకటేశ్వర స్వామి మూల విరాటు గర్భగృహంకి ఎదురుగా ఉన్న అంతర్గత ప్రవేశం ద్వారం. ఈ ద్వారం తూర్పు ముఖంగా ఉంటుంది. ఈ ద్వారం ఎప్పుడు తెరుస్తారు? బంగారు వాకిలి ద్వారం స్వామివారి దర్శనం సాధారణంగా రోజు ఉండదు. ఈ ద్వారం కొన్ని విశిష్టత పర్వదినాల్లో మాత్రమే తెరవబడుతుంది. ముఖ్యంగా ఉగాది, వైకుంఠ ఏకాదశి, బ్రహ్మోత్సవాలు ప్రారంభం ముగింపు తేదీలలో, రామనవమి మొదలైన వంటి ప్రత్యేక అర్చనలు సందర్భంగా తెరవబడుతుంది. ఈ రోజుల్లో స్వామివారిని బంగారు వాకిలి గుండా దర్శించుకోవడం గొప్ప పుణ్యఫలాన్ని ఇస్తుందని నమ్ముతాము. సాధారణ భక్తులకు సాధారణ రోజుల్లో ఈ ద్వారం గుండా స్వామివారిని దర్శించలేరు. ఈ ద్వారం ద్వారా ముఖ్యమైన అర్చకులు, ttd అధికారి బృందం మరియు రాజకుటుంబాల సభ్యులు లేదా విశిష్టత అతిథులు మాత్రమే ప్రవేశించగలరు. పర్వదినాల్లో కూడా ఈ ద్వారం గుండా దర్శనం లభించాలంటే ttd ప్రత్యేక ఆహ్వానం అవసరం. బంగారు వాకిలిని వైకుంఠ ద్వారంతో సమానంగా భావిస్తారు. ఇందులోంచి ప్రవేశించడం ద్వారా మోక్ష మార్గం ప్రసాదించబడుతుందనే నమ్మకం. ఇందుకే వైకుంఠ ఏకాదశి రోజున ఈ ద్వారం గుండా ప్రవేశించి స్వామి దర్శనం చేసుకోవడం వల్ల వైకుంఠంలోకి ప్రవేశం లభిస్తుందని పురాణాలు పేర్కొంటాయి. నాలుగవది అలిపిరి మెట్లపై రహస్య నక్కింపులు. అంటే భక్తి, శిల్పకళ, పురాణ తత్వాల మేళవింపుతో కూడిన ఒక ఆధ్యాత్మిక మార్గం. ఇవి సామాన్యంగా భక్తుల దృష్టికి అందకుండా పోతాయి. కానీ ప్రతి చెక్కింపు ఒక పురాణ ఘట్టాన్ని, ఒక సందేశాన్ని మనకు అందిస్తుంది. అలిపిరి మెట్ల దారిలో ఉన్న కొన్ని ముఖ్యమైన రహస్య నక్కింపులు మరియు వాటి కథలు మనం తెలుసుకుందాం. అలిపిరి నుంచి తిరుమల వరకు దాదాపు మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉన్నాయి. ఈ పాదయాత్ర మార్గం మొత్తం అనేక స్థలాల్లో శిల్పాలు, చెక్కింపులు, రహస్య గుర్తింపులతో నిండి ఉంటాయి. మొదటిది నాగశిల్పాలు. కొన్ని మెట్ల గోడల మధ్య నాగదేవతల శిల్పాలు కనిపిస్తాయి. ఇవి నాగదోష నివారణకు ప్రత్యేకమైన పూజ స్థలాలు. ఈ శిల్పాల వద్ద కొందరు భక్తులు నిమ్మకాయలు, పాలు, పూలతో పూజలు చేస్తుంటారు. పురాణ నమ్మకానికి అనుసరించి ఈ మార్గంలో నాగదేవతల ఆశీస్సులు తీసుకుంటే దోషాలు నివారణ చేస్తాయని, సంతాన ప్రాప్తి లభిస్తుందని నమ్మకం. రెండవది కోడెమాచ. కొన్ని మెట్లపై చిన్న చిన్న గుంటల మాదిరిగా ఉండే గుర్తులు కోడెమాచలు అని పిలుస్తారు.
కథ ప్రకారం శ్రీనివాసుడు వాహనంగా వచ్చిన గరుడు లేదా గురజాడ కోడె ఈ దారిలోనే వెళ్ళాడని, అవి అతని గుర్రముల పాదముద్రలుగా భక్తులు నమ్ముతారు. కొన్ని చోట్ల కోడె మాచా చుట్టూ రేఖ చిత్రాలున్నాయి. వీటిని గమనించే వాళ్ళు చాలా తక్కువ. మూడవది పురాణ నక్కిలింపులు. శిల్పకళలో కథలు, పలు మెట్లు గోడలపై రామాయణం, మహాభారతం, శ్రీ వెంకటేశ్వర కథలు చెక్కబడ్డాయి. ఉదాహరణకు వెంకటాచల మహత్యం నుంచి శ్రీనివాసుడు పద్మావతితో కళ్యాణం జరుపుకోవడాన్ని ప్రతిబింబించే దృశ్యాలు, విష్ణువుని దశావతారాల్లోని కొందరి అవతారాలను చూపించే చిత్రం నక్కిలింపులు. నాలుగవది ఆంజనేయ స్వామి చెక్కింపు లేదా బాల హనుమాన్ స్థానం అని కూడా అంటారు. మొదటి దశలో ఉన్న బాల హనుమాన్ మందిరం, అక్కడ హనుమాన్ ఆకారం చెక్కింపులు కనిపిస్తాయి. ఆ దారిలో వాయుతత్వం, బలం, ఘనత చూడ్డానికి ఈ శిల్పం ప్రతీక. ఈ చెక్కింపుల్లో కొన్ని చాలా పాతవిగా ఉన్నాయి. వంద సంవత్సరాల కంటే ఎక్కువ పురాతనంగా భావించబడ్డాయి. కానీ కొన్ని పునర్నిర్మాణ సమయంలో కప్పబడ్డాయి. ఇవి పాదయాత్ర చేస్తున్న భక్తులకు ఒక ప్రశాంతత, ధ్యానం మరియు పురాణాల పునర్స్మరణను అందిస్తాయి. ఈసారి మీరు అలిపిరి నుంచి tirumala వరకు పాదయాత్ర చేస్తే ఈ ప్రత్యేక రహస్య నక్కిలింపులపై దృష్టి పెట్టండి. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.